కేజీఎఫ్, సలార్, కాంతారా వంటి బ్లాక్ బస్టర్ సినిమాలతో ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో సంచలనం సృష్టించిన హోంబలే ఫిల్మ్స్ ఇప్పుడు కొత్త రంగంలో అడుగు పెడుతోంది. ఏకంగా యానిమేషన్ సినిమాలతో ఒక భారీ సినిమాటిక్ యూనివర్స్ ని తీసుకొస్తోంది.
ఒకప్పుడు యానిమేషన్ సినిమాలకున్న క్రేజ్, విజువల్ ఎఫెక్ట్స్ డామినేషన్తో కాస్త తగ్గినా హోంబలే ఫిలిమ్స్ ఈ రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చేందుకు సిద్ధమవుతోంది. విష్ణుమూర్తి దశావతారాల ఆధారంగా మహావతార్ సినిమాటిక్ యూనివర్స్ను రూపొందిస్తూ 2025 నుంచి 2037 వరకు 12 సంవత్సరాలకు సరిపడా 7 యానిమేషన్ చిత్రాలు లైనప్ను ప్రకటించింది. ఈ సిరీస్లో మొదటి చిత్రం మహావతార్ నరసింహ జూలై 25న థియేటర్లలో విడుదల కానుంది. ఈ సిరీస్లో ద్వారకేష్, పరశురాం, రఘునందన్, గోకులానంద, కల్కి పార్ట్ 1, కల్కి పార్ట్ 2 వంటి చిత్రాలు ఉంటాయి. ఈ సినిమాలు మొత్తం 3D యానిమేషన్లో 5 భాషల్లో విడుదల కానున్నాయి. హోంబలే ఫిల్మ్స్, క్లీమ్ ప్రొడక్షన్స్తో కలిసి ఈ ప్రాజెక్టును రూపొందిస్తున్నారు. ఈ చిత్రాల విజువల్స్ అత్యంత రిచ్గా, నిజమైన మనుషులను చూస్తున్న భ్రమ కలిగించేలా ఉంటాయని టీం చెబుతోంది. గతంలో రజనీకాంత్ కొచ్చరయాన్తో ఇలాంటి యానిమేషన్ ప్రయోగం చేసినా ఆశించిన ఫలితం రాలేదు. కానీ మహా అవతార్ సిరీస్ అలా కాదని చిన్న పెద్ద అబ్బురపడేలా గ్రాఫిక్స్తో పాటు ఇతిహాసాలను సరళంగా ఆకర్షణీయంగా చెప్పనున్నట్లు నిర్మాతలు చెప్తున్నారు. ఈ సిరీస్లో రియల్ టైమ్ యాక్టర్స్ ఎవరూ ఉండరు. అన్నీ కృత్రిమంగా సృష్టించిన పాత్రలే. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ సహాయంతో ఈ పాత్రలు తెరపై అద్భుతంగా చేయనున్నాయి. ఇప్పటికే సోషల్ మీడియాలో ఏఐ ద్వారా సృష్టించిన శాంపిల్స్ను చూస్తున్నాం. అలాంటి టెక్నాలజీని హోంబలే వంటి అగ్ర నిర్మాణ సంస్థ ఉపయోగిస్తే ఫలితం ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఒకవైపు కేజీఎఫ్, సలార్, కాంతార వంటి పాన్ ఇండియా సినిమాలతో వేల కోట్ల పెట్టుబడులను పారిస్తున్న హోంబలే ఇప్పుడు యానిమేషన్ రంగంలోని ట్రెండ్ సెట్ చేయడానికి సిద్ధమవుతోంది. ఈ సిరీస్ ఇండియా సినిమా ఇండస్ట్రీలో కొత్త ఒరవడిని సృష్టించనుంది. జూలై 25న మహావతార్ నరసింహతో ఈ భారీ యానిమేషన్ జర్నీ మొదలవుతుంది. ఈ సిరీస్ ఎలాంటి స్పందన పొందుతుందో చూడాలి.